నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్, హస్త సాముద్రిక నిపుణులు, అలాగే దుర్గా ఉపాసకురాలు శ్రీమతి పద్మశ్రీ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. పద్మశ్రీ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఎవరి జాతకంలోనైనా ఏమంటే మీకు శాపాలు ఉన్నాయి అన్న మాటగానే విన్నాము, ఇంకంతే గుండెల్లో రైళ్లు పరిగెడతాయి ఖచ్చితంగా.
అవును.
పూర్వజన్మ నుంచి వచ్చేటటువంటి ఉంటాయి ఖచ్చితంగా, ప్రారబ్ధాలు ఉంటాయి కదా.
అవును. ఉంటాయి.
అది స్త్రీ శాపం అనుకోవచ్చు, మాతృశాపం, లేకపోతే పితృశాపాలు, సర్పదోషాలు, సర్పశాపాలు, ఇట్లా దైవ శాపాలు, అమ్మ బాబోయ్, వీటన్నిటికీ మించింది గురు శాపం.
సర్పదోష దైవ శాపాలు. హ్మ్. హ్మ్. గురు శాపం.
బాబోయ్, ఎట్లా అండి నివృత్తి మార్గం ఏంటి?
హ్మ్.
జరిగింది పోయిన జన్మలో జరిగింది, మరి ఎట్లా అనుభవించలేకపోతున్నాం అనుకునే వాళ్ళకి ఏమన్నా ఉందా నివృత్తి మార్గం?
అవును. హ్మ్. డెఫినెట్‌గా. డెఫినెట్‌గా. మన వాళ్ళు పెద్దవాళ్ళు చక్కగా ప్రతి దానికి గూడా ఒక పరిహారం అనేది చెప్పారు.
మార్గం
చక్కగా అది చేసుకోవాలి. నమ్మకంతోని చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలొచ్చిన వాళ్ళు, అది స్వీకరించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఫస్ట్ అసలు తెలుసుకోవాలి. ఏ శాపం వల్ల ఏ బాధలు, ఇబ్బందులు వస్తాయి అనేది చెప్పేసి తెలుసుకోవాలి.
ఇబ్బంది పడుతున్నాం.
మొట్టమొదటిగా మాతృశాపం గురించి తెలుసుకుందాం.
బా
మాతృశాపం అంటే గత జన్మలో తల్లిని ఇబ్బంది పెట్టడం. ఇప్పుడు మనం చూస్తుంటాం చూడండి, చాలామంది వీడియోస్‌లో తల్లిని నిర్దాక్షిణ్యంగా కొట్టి ఇంట్లోంచి తరిమేశాడు. తల్లిని సరిగ్గా చూసుకోడు. కనీసం అన్నం గూడా పెట్టడు అనేటువంటి కొన్ని చూస్తుంటాం. గత జన్మలో ఏం చేశాడో వాడు ఈ జన్మలో అనుభవిస్తున్నాడు. సరే, ఇప్పుడు వచ్చిన అవకాశాన్నైనా సద్వినియోగం చేసుకోవచ్చు కదా వాడు.
మళ్ళీ అదే బాట.
మళ్ళీ బాధని ఇది చేసుకుంటూ ఉంటాడు. ఆ తల్లితోని సుఖపడేటువంటి యోగ్యత అనేది ఉండదు. దానివల్ల ఏమేమి అవుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలనుకుంటాడనుకోండి. దాంట్లో బోర్ వేస్తాడు. అంటే ఆ శాపం ఉంది అని ఫస్ట్ అసలు ఎలా అంటే ఏమి ఇబ్బందులు వస్తుంటాయి అంటే ఇల్లు కట్టుకోవాలనుకుంటారు.
ఇండికేషన్ ఏంటి? ఓ
ఇల్లు కట్టుకోవాలని బోర్ వేస్తారు. అక్కడ నీళ్లు పడవు ఆ స్థలంలో.
పడవు.
పడవు.
చూస్తూ ఉంటామండి.
చూస్తూ ఆ!
ఏమంటే కొన్ని వందల అడుగులు వేస్తామంటే అయినా రావట్లేదు అంటారు.
నీళ్లు పడవు. ఆ! నీటికి ఇబ్బంది కలగటం. అలాగే అంటే ఎక్కువ శాతం కూడా మానసికమైనటువంటి ఒక బాధ ఎందుకో తెలియని ఒక విచారంతోని ఎక్కువగా ఉంటూ ఉంటారనమాట మాతృశాపం వల్ల.
బాబాయ్.
కాబట్టి అంటే జాతకంలో చంద్రగ్రహం ఎలా ఉంది? అంటే మనం చంద్రుడు ఏమంటారు మాతృకారకంగా చెప్పుకుంటుంటాం. అసలు చంద్రుడు ఎలా ఉన్నాడు? చంద్రుడు ఏ గ్రహ ఇదితోనున్నాడు, కాంబినేషన్‌తో ఉన్నాడు. అంటే చంద్రుడు ఏమైనా నీచపడ్డాడు, ఇవన్నీ కూడా చూసుకోవాలన్నమాట. దానికి నివారణ ఉపాయంగా ఏం చెప్పుకుంటామంటే తల్లి సమానులైన ప్రతి ఒక్కరిని కూడా గౌరవించాలి. తల్లితో పాటుగా తల్లి సమానమైనటువంటి ప్రతి ఆడవారిని కూడా చక్కగా గౌరవించాలి. గౌరవించటం వల్ల ఏమవుతుందంటే ఈ స్త్రీల వల్ల ఎక్కువగా అంటే ఈ చంద్రుడు బాగాలేకుండా ఇట్లా ఉన్న వాళ్ళకి ఎక్కువగా స్త్రీలతోని వివాదాలు ఎక్కువగా ఉంటాయి.
యా, ఖచ్చితంగా.
చూడండి మగవాళ్ళకి కొంతమందికే ఉంటుంది.
అవును, స్త్రీ వ్యధ ఉంటుంది. రైట్.
<laughs> అది జోలికెళ్ళొద్దు.
జోలికి వెళ్ళొద్దు మీరు, ఇష్టం
అన్నట్టు స్త్రీలు కూడా స్త్రీల శాపాలకి గురవ్వకూడదు.
స్త్రీలు ఉంటాయి. ఉంటాయి. అంతే. కాబట్టి జాగ్రత్తగా ఉండాలన్నమాట. అది పాపం వాళ్ళకి తెలీదు. ఏ శాపం వల్ల ఇలా జరుగుతుంది అంటే అదే రిపీట్ రిపీట్ అవుతూ ఉంటుంది. కాబట్టి అవుతుంది అంటే మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. మీకు గత జన్మలో మీరు మాతృకారకమైనటువంటి తల్లిని దూషించటం వల్ల తల్లికి ఇప్పుడు ప్రస్తుతం మీకు అంటే నలుగురు సంతానం ఉన్నారనుకోండి. ఉంటే ఒకరిని ఒకలాగా మిగతా వాళ్ళందరిని ఒకలాగా చూడటం అనేది అది ఖచ్చితంగా ఉంటుంది. గ్రహించుకోవాలి మనం. కాబట్టి ఏం చేయాలంటే అలా ఉండరు.
జనరల్ గా తల్లులు అలా ఉండరు, కానీ ఇట్లా శాపం ఉంటే మాత్రం ఆ డిఫరెన్స్ చూపించడం అనేది ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటాయి. ఉంటాయి. చాలా మంది చెప్తూ ఉంటారు గూడా. నాకు ఆ!
ఏమండి మా అమ్మగారు ఇలా జనరల్ గా ఏ తల్లి ఉండదు.
ఇలాగా అని. ఉండరు.
రైట్.
కానీ అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అటువంటి వాళ్ళు తల్లి ఎలాగున్నా మీరు అది గ్రహించుకొని, గత జన్మలో చేసినటువంటి ఆ కర్మ వల్లనే ఇప్పుడు మీకు ఇలా వస్తుందని చెప్పేసి తెలుసుకొని, తల్లికి వందనం చేయటం, తల్లితో సమానులైనటువంటి వారందరినీ కూడా పూజించటం, గౌరవించటం చేస్తూ ఉండాలన్నమాట. అలాగే చంద్రగ్రహ ప్రీతి కొరకు చక్కగా మీరు నవగ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర భగవానుడు అంటే నవగ్రహాల్లో ఉంటాడు కదా చంద్రుడు, చంద్రుడి దగ్గర దీపం పెట్టేసి చక్కగా మీరు అంటే ప్రతి పౌర్ణమికి కూడా ఒక కిలోంబావు బియ్యాన్ని అక్కడ గుడిలో ఉన్నటువంటి పూజారి గారికి దానం ఇస్తూ ఉండాలి.
రైట్.
లేదా ఎవరైనా సరే ఫుడ్ అంటే ఆహారం లేని వాళ్ళకి ఆహారం పెట్టడం, పెరుగన్నం లాంటివి పెట్టినా కూడా పౌర్ణమి పౌర్ణమికి బయటపడతారు.
పౌర్ణమి పౌర్ణమికి ఈ తల్లి శాపం నుంచి బయటపడతారు. ఇంకా మిగతా ఇంకా శాపాలు ఉంటాయి కదండి.
అవును. పితృశాపం.
పితృశాపం.
పితృశాపం ఎలా ఉంటుందంటే, పితృశాపం ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే, తండ్రి అంటే అనామకుడైనటువంటి తండ్రి అంటే సరైన సంపాదన ఉండదు. చాలా మందికి చూడండి ఈ తండ్రి సంపాదించకపోయే వరకు పాపం ఒక యుక్త వయసు వచ్చే వరకు వాడి భారం మొత్తం కూడా మొత్తం వీడి భుజాల మీద, ఈ పిల్లాడి భుజాల మీదనే పడుతూ ఉంటుంది. లేదా ఆడపిల్ల అయినా సరే. పాపం తండ్రి సంపాదనా పరుడు కాకపోతే ఆ ఇల్లు మొత్తం కూడా అస్తావ్యస్తం అయిపోతుంటుంది.
అవును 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 అవును.
చాలా ఇబ్బందులకు గురవుతారు. అంటే డెవలప్‌మెంట్ అనేది ఉండదసలు. ఫస్ట్ తండ్రి సంపాదించి ఒక బేస్ అనేది ఏర్పాటు చేస్తే దాని మీద మనం ఎన్ని అంతస్తులైనా వేసుకోవచ్చు. అసలు బేసే కరెక్ట్ లేకుండా ఉంటుందన్నమాట. తండ్రి శాపం అంటే పితృశాపం అనేది అలా చూసుకోవచ్చు. మరి కొంతమందికి ఎలా చెప్పుకోవచ్చు అంటే చిన్నతనంలోనే తండ్రి చనిపోవడం. అది కూడా శాపంగా చెప్పుకోవచ్చు. పాపం అది ఎంత నరకం అండి. ఊహ తెలియకముందే తండ్రి చనిపోవటం, చూడకపోవటం అనేది అది కూడా శాపంగా చెప్పుకోవచ్చు.
తండ్రిని చూడకపోవడం అనేది డెఫినెట్ గా
అయితే దానికి ఏం చేయాలి? నివృత్తి ఏంటి?
నివృత్తి మార్గం ఏంటి?
నివృత్తి మార్గం ఏంటంటే చక్కగా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకొని సూర్యుడికి అర్ఘ్యం వదులుతూ ఎక్కడైనా సరే అంటే గోవుకి ఏం చేస్తారంటే చక్కగా గోధుమలు, బెల్లం లాంటి అంటే మిశ్రమాన్ని కలిపేసి ఏం చేస్తారంటే గోవుకి తినిపిస్తూ ఉండండి. అలాగే ఎవరైనా సరే అంటే ఈ ఇందులో అంటే 2 గ్రహాల వల్ల ఇది ఉంటుంది. శని కర్మకారకుడు శని వల్ల, శని బాగాలేకపోయినా కూడా అంటే 9th house చెడిపోయినా కూడా ఇటువంటి పితృదోషాల కారకం అవుతుందన్నమాట. కారణం అవుతుంది. కాబట్టి మీరు జాతకం చూపించుకున్న వాళ్ళైతే అంటే జాతకం ఉన్న వాళ్ళైతే అలా చేయండి. లేదు మీకు ఇటువంటివి సింప్టమ్స్ మీకు కనిపించాయి, నాకు దగ్గర జాతకం లేదు, టైం లేదు అనుకున్నారనుకోండి. ఈ సింప్టమ్స్ కనిపించిన వాళ్ళు ఈ పరిహారాలు చేసుకున్నా కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట.
రైట్. గోవుకి
గోవుకి చక్కగా గోధుమలు, బెల్లం అవి తినిపిస్తూ ఉండండి. పచ్చిగడ్డి అంటే ఆహారం ఏదైనా సరే. ఎందుకంటే గోమాతలో చాలా అనంతమైనటువంటి పాజిటివ్ అనేది ఉంటుంది. అలాగే ఏమంటారు, శని భగవానుడు బాగాలేకపోయినా కూడా ఈ పితృదోషం ఉంటుంది. అంటే శని కర్మకారకుడు. అంటే బాగా కష్టపడే వాళ్ళల్లో బాగా అటువంటి వాళ్ళకి కనుక మనం సహాయం చేసామనుకోండి, అంటే ఈ మున్సిపాలిటీ వాళ్ళకు లేదా కూలీ నాలి చేసుకునే వాళ్ళకి ఏదైనా సరే మీకు తోచిన యథాశక్తి వారికి సహాయం చేస్తూ ఉండండి. అప్పుడప్పుడు పనిచేసే పని వాళ్ళకైనా సరే అలా చేస్తూ ఉన్నారనుకోండి, మీ ఆ శని ఆ దోషం వల్ల తొలగిపోయి మీకు తెలిసినా తెలియకపోయినా జాతకం మీకు పడుతున్నటువంటి ఆ బాధ నుంచి విముక్తులు అవుతారు.
మన ఇంట్లో పనిచేసే పని వాళ్లకు రైట్,
అంటే అంత తీవ్రత తగ్గుతూ ఉంటుందన్నమాట.
తగ్గుతూ ఉంటుంది. సో ఇదొక ప్రత్యామ్నాయం.
ఇది ఒక ప్రత్యామ్నాయం. అలాగే సర్పదోషం.
ఇది కూడా కామన్ గా వింటూ ఉంటాం.
వింటూ ఉంటాం. సర్పదోషం వల్ల ఏంటి, కుటుంబ కలహాలు కలగటం, అలాగే సంతానం లేకపోవడం, ఆర్థిక పరమైనటువంటి చికాకులు. సర్పదోషం ఉన్న వాళ్ళకి అందరితోని కూడా చీటికి మాటికి గొడవలు ఎక్కువగా అవుతూ ఉంటాయి అన్నమాట. గొడవలు ఎక్కువ ఎందుకో తెలియదు, అకారణమైనటువంటి గొడవలు ఎక్కువగా వస్తుంటాయి. అదెందుకు వస్తుందంటే గత జన్మలో తెలిసో తెలియకో జంట నాగుల్ని చంపేయడం
బా దేవుడా
అలాగా ఉంటుందన్నమాట. పాపం మనం సర్పదోషాలు అంటే మనకు తెలియకు అప్పుడు ఏం చేసామో తెలీదు.
తెలీదు.
ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే ఈ సంతానం లేకపోవటం, వైవాహిక జీవితం లేటుగా అవుతుంది కొంతమందికి, కొంతమందికి త్వరగా పెళ్లి చేసి ఇద్దరి మధ్య సఖ్యత లేకుండా చేయడం, ఇది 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 మహాభయంకరం. అసలు పెళ్లి అవ్వకుండా ఉన్నా బెటర్ అనిపిస్తుంది.
అవునవును, బెటర్ అనిపిస్తుంది, గుడ్డి కంట మెల్ల బెటర్ అన్నట్టుగా.
ఇప్పుడు వివాహం చేసి దంపతులు ఇద్దరిని ప్రశాంతంగా ఉండనీయకపోవడం అనేది సర్పదోషంలో ఒక ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు.
బాబాయ్
దాని నుంచి విముక్తి కలగాలి అంటే చక్కగా నవగ్రహాల్లో కేతువుకి రాహుకి దీపాలు పెట్టేసి చక్కగా ఒక 7 ప్రదక్షిణాలు చేసేసి ఏం చేస్తారంటే దానికి కూడా అంతే, గోవుకి నల్ల నువ్వులు తినిపించటం చేసుకొని, అలాగే కేతు గ్రహానికి రాహుగ్రహానికి కాస్త శాంతిగా కలిగించుకోవటం.
కావాలి అంటే
అలాగే మీరు 7 ప్రదక్షిణాలు చేయమని చెప్పాను కదా, 7 ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః అనేటువంటి మంత్రాన్ని కనుక చదువుకుంటూ కనుక నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసి, అంటే రాహుకి కేతువుని స్మరించుకుంటూ కదా మనం తిరుగుతా, అంటే సర్పదోషం తొలగించు స్వామి. మనం ఏదైనా ఏం కోరుకోవాలి, గత జన్మలో ఏం చేసామో మనకు తెలిసి సావదు, ఇప్పుడు అనుభవిస్తున్నాం కాబట్టి ఆ దోషం నుంచి విముక్తుల్ని చేయండి స్వామి అని చెప్పేసి మనసులో స్మరించుకుంటూ దుర్గా మంత్రాన్ని స్మరించుకుంటూ తిరగాలన్నమాట.
కరెక్ట్. దండం పెట్టు. రైట్. ఇలా ఈ విధంగా మూడు దోషాలు అయితే చెప్పారు. దోషాలు ఎన్నో రకాలు ఉన్నాయి, శాపాలు ఎన్నో రకాలు ఉన్నాయి.
అవును.
కాబట్టి మూడు దోషాలకు సంబంధించి చాలా ప్రామినెంట్ గా వినపడుతూ ఉంటాయి. సర్పదోషం అయితే ఇంకా ఇదిగా వినపడుతూ ఉంటుంది.
ఇంకా అవును.
కాబట్టి కృతజ్ఞతలు. నమస్కారం అండి.
నమస్తే.